హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Kumar Varma. Welcome to my channel KVB Creations. Friends, ఇది ఎక్కడంటే ఏకవీరికాదేవి ఆలయం మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో mahur అనే గ్రామం దగ్గరలో ఉంటుంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ఏకవీరికాదేవి ఆలయం ఇది. సతీదేవి కుడి భుజం పడిన చోటు అంటారు. నేను మీకు ఆ కథంతా వీడియోలో ముందుకు వెళ్ళిన తర్వాత చెప్తా. ఫస్ట్ మీకు ఇంట్రడక్షన్గా ఏకవీరికాదేవి ఎలా ఉందో చూడండి. ఎంత అద్భుతమైన ఆలయం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ఈ ఆలయాన్ని నిన్న మేము వెళ్ళి దర్శించుకున్నాం. ఇదిగో నేను ఉండేది మహారాష్ట్రలో కదా, మహారాష్ట్ర అంబుజా సిమెంట్లో జాబ్ చేస్తాను కదా. అక్కడ నుండి నాకు 164 కిలోమీటర్లు వచ్చింది. ఆదిలాబాద్ నుండి నాందేడ్ జిల్లా వైపు వెళ్ళి ఈ మాహూర్కి వెళ్ళాలి. ఈ రోడ్డు అంతా చూడండి, సింగిల్ రోడ్డు ఉంటుంది. మొత్తం జంగల్, గుట్టలు, అడవి గుట్టలు, అడవి గుట్టలు కంప్లీట్గా. నేను మార్నింగ్ 7-7:15కి అలా బయలుదేరాను. ఇప్పుడున్న వెదర్ అయితే మీకు తెలుసు ఎలా ఉంది, క్లైమేట్ అంతా మబ్బులు, వర్షం వచ్చేలా. కానీ నా అదృష్టం ఏంటంటే నేను బయలుదేరి ఇంటికి వచ్చేంత వరకు, ఇంటికి వచ్చి కారు పార్క్ చేసిన 5 మినిట్స్ తర్వాత విపరీతమైన వర్షం పడింది. కానీ ఒక్క చుక్క వర్షం పడలేదు. అంత అమ్మవారి దయ, అంత హ్యాపీగా ఆనందంగా వెళ్ళి మా అమ్మవారిని బాగా దర్శనం చేసుకొని తిరిగి వచ్చాను. సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాను. చూడండి ఒక్కొక్క వ్యూ చూడండి మీరు. ఆ పక్కన ఈ మొబైల్ నుండి వీడియో తీశాను కాబట్టి అంత క్లారిటీ లేదేమో. మీరు ఆ చుట్టుపక్కల గుట్టలు. ఇక్కడ ఇంకొక విషయం, ఈ ఆవులు చూడండి. నేను ఆదిలాబాద్ నుండి క్రాస్ అయిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత బార్డర్, ఆదిలాబాద్ మహారాష్ట్ర బార్డర్ తర్వాత నుండి ఆదిలాబాద్లో కానీ ఆవులు ఎక్కడ చూసినా ఫుల్ ఆవులు. మన దగ్గర మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడిప్పుడు ఆవులను పెంచుతున్నారు. ఒకప్పుడు మన దగ్గర కూడా ఇలాగే ఆవులు ఉండేది. స్టిల్ వీళ్ళు ఇంకా ఆవులు పెంచుతున్నారు. వీళ్ళు ఇంకొక కారణం ఏంటంటే మన దగ్గర ఆవులు ఉండకపోవడానికి, ఇక్కడ ఉండడానికి కారణం కూడా ఉంది. ఇక్కడ మొత్తం అడవులు, గుట్టలు, చాలా విశాలమైన ప్రదేశం ఉంది. అంటే ఆవులు కానీ బర్రెలు కానీ మేయడానికి చాలా ప్లేస్ ఉంది. మన దగ్గర ఆ ప్లేస్ లేదు, అంతా వ్యవసాయం చేసి ఇవన్నీ ఇది చేసాం. ఇది ఒక మైనస్ కూడా అని చెప్పాలి. సో వీడియో విషయానికి వస్తే ఇప్పుడు ఇక్కడ నుండి ఈ ఘాట్ రోడ్లు, ఇది mahur ఊరు. ఇది ఈ mahur ఊరు కూడా ఒక కొండపైన ఉంటుంది. mahur అనే ఊరు ఒక కొండపైన ఉంటుంది. ఈ కొండపైన కాకుండా మళ్ళీ ఇంకొక కొండపైన renuka Yellamma తల్లి స్వయంగా parusharam ఉడు renuka Yellamma తల్లి తల నరికిన ప్లేస్ అది. అక్కడ renuka Yellamma తల్లి వెలిసింది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి. నేను ఈ mahur ఊరిని ఎందుకు చూపిస్తున్నా అంటే ఇదే ఒక కొండపైన ఉంటుంది. నేను అది ఆ వీడియో సరిగ్గా చేయలేదు. ఈ కొండపైన ఎక్కేది ఇదే ఒక కొండపైన, అది ఘాట్ రోడ్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మనం renuka Yellamma ఈ బోర్డు ఉంది కదా, ఇక్కడ బోర్డు నుంచి స్ట్రైట్ వెళ్తే ఏకవీరాదేవి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇటు మనం లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని ఇప్పుడు ఇది ఘాట్ రోడ్ చూడండి. మనం తిరుపతికి శ్రీశైలం వెళ్ళిన ఎక్స్పీరియన్స్ వస్తుంది, సేమ్ అలాంటి ఘాట్ రోడ్లే ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుండి చూడండి, ఇదంతా mahur విలేజ్, కొండపై నుంచి తీసా. ఇక్కడ హనుమాన్ మందిర్, చిన్న హనుమాన్ మందిర్ ఉంది, జూమ్ చేసి తీశాను. ఇక్కడ నుండి ఈ కొండపై నుంచి నేను ఒక మధ్యలో ఆగి కార్ పార్క్ చేసి ఇక్కడ నుండి చూపిస్తున్నాను ఆ విలేజ్ అంతా. ఇంకొంచెం దూరం వెళ్తే renuka Yellamma దేవాలయం వస్తుంది. అక్కడ నుండి చూడండి కిందకి, ఇదంతా mahur విలేజ్ అనొద్దు, అది మంచి పెద్ద పట్టణమే. ఇది కార్ పార్క్ చేసుకుంటారు ఇదంతా. ఇక్కడే కాకుండా నేను కొంచెం ముందుకు కూడా వెళ్ళాను. ఆ షాప్ వాళ్ళు వాళ్ళ దగ్గర సామాన్ తీసుకుంటే కార్ పార్క్ చేసుకొని ఇస్తారు. మనం వెళ్ళి దర్శనం చేసుకొని రావడం, అక్కడ ఉండడం అంత వీలవ్వదు. ఓ 1-1.5 అవర్లో దర్శనం అయిపోయింది. నేను దర్శనానికి బయలుదేరాను. మేమిద్దరమే వెళ్ళాం దర్శనానికి. పిల్లలు హాస్టల్లో ఉన్నారు కాబట్టి ఇద్దరే ఉన్నాం. సో మొన్నటి వరకు వారాహి అమ్మవారి నవరాత్రులు అయ్యాయి కదా, ఆ నవరాత్రులు చేసి ఏదైనా శక్తిపీఠం దర్శించుకోవాలి, అమ్మవారిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో బయలుదేరాం. ఇక్కడ నుండి అన్ని మెట్లు, ఈ మెట్లు కూడా చాలా కఠినంగా ఉంటాయి, స్ట్రైట్గా ఉంటాయి, చాలా ఇబ్బంది పడింది. ఇక్కడ నుండి చూసుకుంటే ఆ చుట్టుపక్కల షాప్ వాళ్ళు అయితే ఇక్కడ కొన్ని వస్తువులు అమ్ముతారు అమ్మవారికి సంబంధించిన. పాన్ బీడా అంటారు. అమ్మవారికి అది చాలా ఇష్టమైన నైవేద్యం అంట. ఆ పాన్ బీడాని ఇక్కడ చేస్తారు. సో renuka Yellamma తల్లి ఇక్కడ వెలవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు కూడా వచ్చి అమ్మవారికి పూజలు చేసేవారు. ఈ renuka Yellamma తల్లి పక్కనే thulja bhavani మందిరం కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తా. సో జమదగ్ని మహాముని ఎల్లమ్మ తల్లిని తల నరకం అన్నప్పుడు parusharam ఉడు వచ్చి ఎల్లమ్మ తల్లి తల నరికిన ప్లేస్ ఇది, ఇక్కడ ఈ రేణుకా తల్లి వెలిసిన ప్లేస్. అందుకే ఇక్కడ మనం చూసుకుంటే అమ్మ విగ్రహం ఎలా ఉంటుందంటే ఒక తల మాత్రమే ఉంటుంది. చాలా పెద్ద విగ్రహం, కొండకి ఒక రాయికే వెలిసిన విగ్రహం, చాలా పెద్ద తల విగ్రహం ఉంటుంది. నేను అక్కడ లోపల గుళ్ళో కూడా వీడియో తీశాను. సో అంత క్లారిటీగా తీయలేదు, ఎవరైనా అబ్జెక్షన్ చెప్పలేదు, కానీ ఎందుకో గుళ్ళో అంత క్లారిటీగా వీడియో తీయాలనిపించలేదు. నేను అమ్మవారికి చీర, గాజులు, అక్కడ అయ్యగారికి ఒక టవల్ తీసుకున్న, కుంకుమ, పసుపు, అమ్మవారికి కావాల్సిన సామాన్, నైవేద్యం. ఇది ఇక్కడ ఉన్న స్పెషల్ నైవేద్యం వీళ్ళు చేసేది పేడ లాంటిది స్పెషల్ అమ్మవారికి పెట్టే నైవేద్యం చేస్తారు. అక్కడే ఆ మెట్ల దగ్గర పెట్టుంటారు. ఇది ఎంట్రన్స్. ఇక్కడ లైన్లో కొద్దిపాటి లైన్ ఉంది. ఇక్కడ లైన్లో ఒక 45 minutes 1 hour అలా లైన్లో పట్టింది టైం.
ఇక్కడ నుండి ఇది మెయిన్ టెంపుల్ గర్భగుడి దగ్గరికి వచ్చాము మనం. అక్కడ నుండి బయట వ్యూ చూపిస్తున్నా. చుట్టుపక్కల మొత్తం అడవి కొండలే. ఆ ఘాట్ రోడ్ మీరు చూడొచ్చు, మనం వచ్చిన రోడ్ అది. ఇది అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి పాన్ దంచుతారు దీంట్లో. మీకు ఇంకా ముందు వీడియోలు చూపిస్తాను. లైవ్ టీవీలు ఉంటాయి అమ్మవారు అక్కడ మనం చూడొచ్చు. అమ్మవారికి జరిగే పూజ అంతా లైవ్ టీవీలో చూపిస్తాను చూడండి. ఇక్కడ పాన్ వాళ్ళు దంచే ఇది, దాంట్లో పాన్ దంచి వీళ్ళు ఈ నైవేద్యాన్ని అమ్మవారికి మనం ఇస్తాం. వాళ్ళు మళ్ళీ ఇక్కడ కాలభైరవుడు ఉన్నాడు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా కాలభైరవుడు ఉంటాడు. సో మనం మాట్లాడుకున్నట్లుగా ఎల్లమ్మ తల్లి తల నరికిన ప్లేస్ అక్కడ మళ్ళీ ఆ తల అతికించి renuka Yellamma తల్లిగా అమ్మవారు ఎలా వెలిసారు అనేది ఇక్కడ వృత్తాంతంగా ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసిన ప్లేస్ అని చెప్తారు. ఈ ప్రవేశ ద్వారం రెండు సింహాలు ఉంటాయి పైన. ఇప్పుడు మనకు కనబడే రెండు సింహాలు ప్రవేశ ద్వారం అంటారు. ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఈ టెంపుల్ ఉంటుంది. కాలభైరవుడు, ఇంకా అటుపక్కన హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడు కాలభైరవుడు వీరిద్దరూ క్షేత్ర పాలకులుగా, క్షేత్ర రక్షకులుగా ఉంటారు. ఇది గుడి టెంపుల్ లోపల, ఇది గర్భగుడిలో. అక్కడ ఊయలు ఉంది కదా, ఈ ఊయల గురించి నేను చెప్తా మీకు క్లారిటీగా. ఇక్కడ ఎదురుగా అమ్మవారికి ఎదురుగా ఈ విగ్రహం ఉంది. ఇప్పుడు మనకు ఎదురుగా కనబడేది అమ్మవారు, చాలా క్లారిటీగా లేదు. ఇక్కడ బయటకు వస్తే మన ఆ కార్యాలయం ఉంటుంది. అక్కడ ఈ అమ్మవారికి సంబంధించిన చీరలు, ప్రసాదం ఇవన్నీ ఇక్కడ అమ్మవారికి పెట్టిన చీరలు మళ్ళీ వాళ్ళు విక్రయిస్తారు. అది కూడా మనం కొనుక్కోవచ్చు. అటువైపు కాలభైరవుడు ఉంటే ఇటువైపు గుడి వెనుక భాగంలో హనుమంతుడు ఉంటాడు. ఇది హనుమంతుడి విగ్రహం. జై శ్రీరామ్. ఇక్కడ నుండి మనం వెనక్కి వెళ్తే ఈ వెనకాల thulja bhavani మాత మందిరం ఉంటుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ mahur గఢ్, ఇది గఢ్ అంటారు. mahur గఢ్ అంటే ఇది ఒక కోట లాంటిది. ఈ కోట లాంటిది, కోటనే. ఇక్కడ ఆ రాజులు పరిపాలించిన, గోండి రాజులు పరిపాలించిన ఏరియా, లాస్ట్ టైంలో గోండి రాజులు పరిపాలించిన ఏరియాగా జగదగ్ని మహాముని మందిరం అది. ఇది thulja bhavani మందిరం.
thulja bhavani అమ్మవారు చూడండి. ఇప్పుడు అప్పుడైతే మూసుంది. నేను అమ్మవారికి నేను మాల తీసుకెళ్ళా, పూలు తీసుకెళ్ళా. మూసింది కాబట్టి నేను అక్కడే అమ్మవారికి సమర్పించవచ్చా. thulja bhavani అమ్మవారు పక్కనే కోతులు, కోతులుగా వీటిని ఏమంటారు మన బ్లాక్ కొండెంగలు అంటారు తెలంగాణ భాషలో. అక్కడ పాలిస్తుంది, అక్కడ కూర్చొని చిన్న కోతికి పాలిస్తుంది. ఎంత వీడియోలు తీసినా మన దగ్గర ఎలాంటి ప్రసాదం ఉన్నా ఏది ఉన్నా అసలు డిస్టర్బ్ చేయవు, మనల్ని వచ్చి టచ్ చేయవు. మనం పెడితే మాత్రమే తింటాయి. వాటికి అక్కడ పుష్కలంగా ఆహారం కూడా దొరుకుతుంది, ఎందుకంటే చాలా చెట్లు ఉన్నాయి. వన్యజీవులకైతే చాలా మంచి ప్లేస్ ఇది. చాలా చెట్లు, అడవి అంత ఉంది కాబట్టి ఎవరిని ఏ డిస్టర్బ్ చేయకుండా అక్కడ ఉంటాయి అంతే. ఇక్కడ నుండి ఇప్పుడు పరశురాముని దర్శనం చేసుకోవడానికి వెళ్ళే ముందు ఆ గుడి వెనక భాగం వచ్చాం కదా, అక్కడ నుండి వ్యూ చూడండి. ఇక్కడ నుంచి ఒక లేక్ ఉంటుంది. ఇక్కడ స్నానాలు అవి చేస్తారంట. ఇక్కడ అనసూయ మాత దత్తాత్రేయుని జననం జరిగింది. అనసూయ మాత అక్కడ ఉన్న ఆలయం కూడా ఉంది స్వయంగా. ఆ అమ్మ దత్తాత్రేయుడు వెలిసిన ఆలయం కూడా స్వయంగా ఇక్కడే దగ్గరలోనే ఉంది. నాకు సమయం అంత కుదరక నేను వెళ్ళలేదు. ఇప్పుడు ఈ గుడి వెనుక భాగం నుండి నేను renuka Yellamma గుడి వెనుక భాగం నుండి తీశాను. మా బ్యాక్గ్రౌండ్లో mahur విలేజ్, ఇంకా అటు వేరే విలేజ్లు కూడా. రెండు కొండలు, ఆ రెండు కొండలు చాలా ఉంటుంది. నాకైతే రెండు ఘాట్ రోడ్లు వచ్చాయి. ఇక్కడ నుంచి లేక్స్ కనబడుతున్నాయి కదా, ఇది ఒకటి లేక్, ఇక్కడ ఫస్ట్ కనబడే లేక్ ఇక్కడ స్నానం చేస్తారు. అది లేక్ ఒకటి, అది వేరేది. ఇది మాత్రం ఇక్కడ స్నానాలు చేస్తారంట అక్కడికి వెళ్ళి. కానీ ఇప్పుడు అటు ఆ ద్వారం మూసేసి ఉంచారు, నేను అటు వెళ్ళలేదు. అది కొంచెం ఘాట్ రోడ్ లాగా అడవిలోంచి వెళ్ళేలా ఉంది, సో దాన్ని మూసేశారు. నేను పైనుండి జూమ్ చేసి చూపించా. ఇప్పుడు పరశురాముని ఆలయానికి వెళ్తున్నాం. అటు చాలా కిందికి దిగాలి. దిగేప్పుడు చాలా ఈజీగా కిందికి హ్యాపీగా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు ఉంది ఇది ఎక్కడ అంటే స్ట్రైట్గా ఉన్నాయి చూడండి మెట్లు. ఇక్కడంతా ఈ సంస్థాన్ renuka Yellamma తల్లి సంస్థాన్ వాళ్ళు భోజనాలు పెడతారు. చూడండి, నేను భోజనాలు పెట్టేది ఇక్కడ కూర్చొని తింటున్నారు. మేము కూడా అక్కడే తిన్నాం. గీలో అంటే నెయ్యిలో రోటీస్ చేసి వాళ్ళ స్టైల్లో పెడతారు. పరశురాముని ఆలయం ఇది, పరశురాముడి మందిరం, లోపల పరశురాముడు. ఇక్కడ ఎవరు పంతులు లేరు, మూసే ఉంది.
ఇది రోటీ సాంబార్ లాగా చేసి మనం తిరుపతిలో ఎలా చేస్తారో అలాగా. ఇప్పుడు నేను ఏకవీరికాదేవి అమ్మవారి అష్టాదశ పీఠాల్లో ఒకటైన 8వ పీఠమైన అమ్మవారి దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నా. అదే ఘాట్ నుండి దిగుతున్నాను renuka Yellamma తల్లి. ఇక్కడ ఆవులను చూడండి ఎంత బిందాస్గా రోడ్డు మీద ఇలా పడుకొని ఉంటాయి. ఇక్కడ నుండి ఆ కొండపై నుండి 12 కిలోమీటర్లు ఏకవీరికాదేవి అమ్మవారికి, mahur నుండి 10 కిలోమీటర్లు వస్తుంది. చూడండి ఏకవీరికాదేవి ఎక్కడో పొలాల్లో ఉంటుంది ఈ ఆలయం, మనకు అసలు ఎవరికీ తెలియదు, చాలా మారుమూలగా ఉంటుంది. ఇది చూడండి, ఇది పొలాల్లోకి వెళ్ళే రూట్. ఇది మాకు ఎదురుగా ఇది అమ్మవారి విగ్రహం. ఏకవీరికాదేవి జన్మ ధన్యమైంది. నేను ఇప్పటికీ 2 అష్టాదశ శక్తిపీఠాల్లో 2 చూశాను. ఒకటి కంచి కామాక్షమ్మ, 2 ఏకవీరాదేవి అమ్మ. అమ్మవారి దర్శనం చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఏకవీరాదేవి అమ్మవారి దగ్గరికి నాకు కామెంట్ చేయండి, నేను మీకు వెళ్ళే రూట్ చెప్తాను మీకు. Thank you so much. Subscribe చేయని వాళ్ళు చేసుకోండి. Love you all.